హాయ్ అండి, నేను ఈరోజు అయితే మా వారు జల్ల చేప కూర అయితే వండుతున్నాను. ఇగోండి చూడండి, ఒకటేని చేప తీసుకొచ్చారు, ఇంకా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకొచ్చారు. అయితే ఈ చేప కూర అంటే ఎలా చేస్తారంటే, పులుసులా చేస్తే అంతగా నాకు నచ్చదండి, మా వారికి కూడా అస్సలు నచ్చదు. అందుకోసమే ఇగురు అంటారు కదా, జల్ల చేప ఇగురు అయితే చేస్తున్నాను. ముందుగా ఆవాలు జీలకర్ర వేసి వేగనివ్వాలి. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగాక ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా చేప ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే బాగా వేగనివ్వాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసాను ఉల్లిపాయలు వేగేటప్పుడు. ఇవి గ్రేవీలాగా రావాలని కొంచెం ఉల్లిపాయలు అయితే ఎక్కువ వేసుకున్నాను. అంటే జ్యూస్లా ఉంటే బాగుంటుంది కదా, ఇగురు అంటే జ్యూస్లా ఉంటే బాగుంటుంది. అందుకోసమని ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకొని ముక్కలు అయితే బాగా వేగనివ్వాలి. ఈ ముక్కలు వేగాక ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత ఉప్పు, కారం, గరం మసాలా, ఇంకా ధనియాల పొడి కూడా వేసుకున్నాను. పసుపు కొద్దిగా ఎక్కువగా వేసుకోండి, చేపలు కదా వాసన ఏం రాకుండా ఉంటుంది. సాల్ట్ అయితే తగినంత వేసుకున్నాను. ముక్క అయితే బాగా వేగాక కొద్దిగా వాటర్ అయితే వేసేసుకున్నాను. ఇవి నార్మల్ వేరే చేపలు ఏవైనా వాటర్ ఎక్కువైతే చెదిరిపోతాయి, కానీ ఈ చేప మాత్రం బాగా ఉడకాలండి. బాగా ఉడికితేనే దీని టేస్ట్ అనేది బయటకు వస్తుంది. చేపల కూర అయితే బాగా గుమగుమలాడిపోతుంది. సూపర్ అంటే సూపర్గా ఉంది. మీలో ఎంతమందికి ఇష్టం ఈ జల్ల చేప కూర? కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి subscribe చేసుకోండి. బాయ్.